Mallanna Sagar ద్వారా సిద్దిపేట, దుబ్బాక నియోజకవర్గాల నుండి సిరిసిల్ల నియోజకవర్గానికి వెళ్లే ప్రధాన కాలువ అసంపూర్తి పనులను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. కాలువ పనులు దాదాపుగా పూర్తయిన కొద్ది దూరం పనులు నిలిచిపోవడంతో తలెత్తుతున్న ఇబ్బందులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. చిన్న చిన్న కారణాల చేత పనులు ఆపొద్దని వాటికి కావాల్సిన సహాయ సహకారాలను అందిస్తానన్నారు. దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల పొడవున్న కాలువ పనులు పూర్తయి నీళ్లు వస్తే ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. పనులు త్వరగా పూర్తి కావడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ చూపాలన్నారు. అతి త్వరలో కాలువ ద్వారా నీళ్లు వదిలి ఈ ప్రాంత రైతాంగానికి సాగు తాగునీరు అందిస్తామని స్పష్టం చేశారు. అంతకు ముందు ఇటీవల ప్రమాదవశాత్తు మృతి చెందిన ఆశాసాగర్ కుటుంబీకులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. కార్యక్రమంలో irrigation D E Srikanth, A E Vishnuvardhan Reddy, B R S నాయకులు కొత్త కిషన్ రెడ్డి, కౌన్సిలర్లు ఆశ యాదగిరి, ఇల్లేంద్ర శ్రీనివాస్ పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గం, సిద్దిపేట నియోజకవర్గము, మరి ఇక్కడ నుంచి నేరుగా సిరిసిల్ల నియోజకవర్గం పోయేది మెయిన్ కెనాలు. దానికి మరి సబ్ కెనాల్ కింద ఫోర్ ఎల్ మరి దాదాపు పదిహేను కిలోమీటర్ల స్ట్రెంత్ తోటి పదిహేను కిలోమీటర్ల లెంతు మరి దీన్ని పూర్తి కాలేదు గతంలో. మరి ఇప్పుడు దీన్ని మరి దీని దాదాపు ఎనిమిది గ్రామాలకు చెరువు కుంటలు నింపే కాలువ, చాలా కీలకమైన కాలువ. మరి ఏది ఏమైనా ఈరోజు ఆ పనులను, పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి అన్ని విధాల అధికారులు కూడా సహకరిస్తున్నారు. మరి దాన్ని త్వరలోనే మరి పూర్తి చేసి దాదాపు ముప్పై వేల హెక్టార్లకు ముప్పై వేల ఎకరాలకు మరి నీరు అందించి దాదాపు ఎనిమిది గ్రామాలకు సంబంధించిన పద్దెనిమిది ఇరవై చెర్లు నింపి అమలు ప్రభుత్వం తీసుకోవాలని ప్రభుత్వం.